ఎమ్మిగనూర్ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక మరియు బుట్టా శివ నీలకంఠ ఆధ్వర్యంలో యువత పోరు పోస్టర్ విడుదల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ, ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా యువతను నిలువునా ముంచిందని అన్నారు.
12వ తేదీ మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు యువత పోరు అని యువత గురించి, విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాల గురించి కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం ఎలక్షన్లో, 24 ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ఎన్నో హామీలను ఇచ్చి, ముఖ్యంగా ప్రజలను సూపర్ 6 అనే ఒక స్కీమ్స్ ద్వారా వాళ్ళని మైమర్పించి వాళ్ళ అందరినీ కూడా ఆకర్షితులను చేయించుకుని ఓట్లు వేసి గెలిచిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి ఒక్కసారి ఇవాళ మన అందరం కూడా ఆలోచిస్తే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ప్రభుత్వంలో ఇచ్చిన హామీలను ఇచ్చినట్టుగా మొదటి సంవత్సరం నుంచి ఆయన ప్రభుత్వం ఎప్పుడైతే ప్రభుత్వం చేపట్టారో అప్పటికి ఆంధ్ర రాష్ట్రంలో ఖజానా ఏదైతే ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. అప్పుడు 100 క్రోర్స్ కూడా లేని ఆర్థిక పరిస్థితి ఉండింది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన ప్రభుత్వం దిగేటప్పుడు 7,000 కోట్ల ఆర్థికంగా వాళ్ళు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అప్పుడు అంత ఉండింది. మరి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని ఏదైతే చెప్పుకుంటారో, మరి విభజన తర్వాత రాష్ట్ర పరిస్థితి తెలిసి కూడా ఏ విధంగా రాష్ట్ర లోటు బడ్జెట్లో విభజన జరిగిందో తెలిసి అప్పుడు కూడా అబద్ధపు హామీలను ఇచ్చి ఏదీ నెరవేర్చలేదు. ఆయనకు తెలుసు ప్రభుత్వ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అని.
తెలిసి కూడా హామీలను ఇచ్చి ఈరోజు ఆయనకి ఏమీ తెలియనట్టు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడే ఆయన తెలుసుకుంటున్నట్టు మాట్లాడడం నిజంగా ఒక ఎక్స్పీరియన్స్డ్ పొలిటీషియన్కి ఇది సరి అయినది కాదు. ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు. ఆర్థిక ఇబ్బందుల్లో కూడా, కరోనా లాంటి మహమ్మారి ఉన్న సమయంలో కూడా రాష్ట్రాన్ని ఎంతో చక్కగా ప్రతి సంక్షేమ పథకాన్ని అందరికీ అందిస్తూ, దేశంలోనే కరోనా పరిస్థితుల్లో ప్రజలకు ఒక క్వాలిటీ చికిత్సని అందిస్తూ, వారందరికీ కూడా అందిస్తూ ఎంతో మెప్పు పొందిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు కేటాయించలేదు. మరి ఇన్ని అబద్ధాలు చెబుతూ ఇంకా ముందుకు వెళ్తూ ప్రజలని ఇంకా ఏ విధంగా మోసం చేయాలనుకుంటున్నారో ఒకసారి కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. వారి మోసానికి ఈరోజు ప్రతిపక్షంగా వారు మాకు హోదా ఇవ్వకున్నా ఆ బాధ్యత మేము తీసుకొని మా గళం విప్పుతూ పేదలకు జరుగుతున్న అన్యాయం కానివ్వండి, విద్యార్థులకు జరుగుతున్న అన్యాయం కానివ్వండి, యువతకు జరుగుతున్న అన్యాయం కానివ్వండి, వీటన్నిటిపైన కూడా గళం విప్పుతూ ముందుకు వెళ్తాము. అలా యువతను అందరినీ కూడా ప్రోత్సహిస్తూ వాళ్ళందరికీ కూడా మేము అండగా, వైఎస్ఆర్సీపీ అండగా ఉంటామని తెలియచేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని, అంటే మార్చ్ 12న ఈ కార్యక్రమాన్ని మేము పెద్ద ఎత్తున జిల్లా హెడ్ క్వార్టర్స్లో చేయబోతున్నాము కర్నూలులో. మరి రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇచ్చి మరి ఏవైతే ప్రామిసెస్ చేశారో, ఏదైతే పేద విద్యార్థులకు అందుతున్న వెల్ఫేర్ స్కీమ్స్, సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇమ్మీడియట్గా వాళ్ళకి అందించాలనేసి మేము వారిని రిక్వెస్ట్ చేయబోతున్నాం.
జగన్ అప్పు.